ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఉన్నత విద్యారంగం, ప్రభుత్వ విద్యారంగం సంక్షోభంలో మునిగిపోయిన నేపథ్యం ఉంది. గత 10 ఏళ్ల పాలనలో ఏదైతే విద్యార్థుల సమస్యలు ఎదుర్కొన్నారో, ఇప్పుడు మార్పు మొదలైన ప్రజాప్రభుత్వం పేరుతో చలామణవుతున్న ప్రస్తుత పరిపాలనలో కూడా విద్యారంగం సంక్షోభం ఎదుర్కొంటున్న నేపథ్యం ఉంది. గత అక్టోబర్లో తెలంగాణలో ఉన్నటువంటి పెండింగ్ రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేయాలని చెప్పేసి గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము సమ్మెకు దిగుతున్నామని చెప్పేసి డిగ్రీ కాలేజీల మేనేజ్మెంట్ అసోసియేషన్ కూడా సమ్మెకు పిలిపించి తెలంగాణలో ఉన్న విద్యార్థుల హాల్ టికెట్స్ విషయంలో కావచ్చు, ఎగ్జామినేషన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా సెంటర్స్ నిర్వహణ విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న సందర్భం ఉంది. ఒకవైపు ఉన్నత విద్యని కంప్లీట్ చేసుకొని ఇంటర్మీడియట్ విద్యార్థులు డిగ్రీకి, డిగ్రీ విద్యార్థులు పీజీకి, పీజీ విద్యార్థులు పిహెచ్డి విద్యార్థులకి, అట్లాగే ఫర్దర్ జాబ్ పర్పస్లో వెళ్ళాలంటే కూడా సర్టిఫికెట్స్ అన్ని విద్యా సంస్థల్లో స్ట్రక్ అవుతున్న నేపథ్యం ఉంది. ఈ అంశాలని మేము స్టడీ చేసి, సర్వే చేసి కొంత ఫలితాలను చూస్తే సుమారుగా ఈ రాష్ట్రంలో 7,000 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ పెండింగ్లో ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఉద్దేశం పేద వర్గాలు, బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఉన్న విద్యార్థులకి ఒక మంచి ఎడ్యుకేషన్ అందించాలి, దానికి ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రైవేట్ విద్యా సంస్థలకు కావచ్చు, ప్రభుత్వ విద్యా సంస్థలకు కావచ్చు, మేము భరోసా ఇస్తామనే ఒక సంకల్పంతో ఆనాటి ప్రభుత్వాలు ఈ స్కీమ్ను ప్రారంభించాయి. ఆ మేరకు విద్యార్థులు కూడా ఎన్రోల్మెంట్ కూడా పెరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం తమ ప్రియారిటీలో ఎడ్యుకేషన్ విభాగాన్ని కానీ, తమ ప్రియారిటీలో విద్యార్థుల సంక్షేమం కానీ లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఈరోజు సుమారు 7,000 కోట్లకు పైగా ఫండ్స్ పెండింగ్లో ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. ఖమ్మం జిల్లాలో అరౌండ్ సుమారు ఒక 150 నుంచి 200 కోట్ల పైగా నిధులు ఈరోజు పెండింగ్లో కనిపిస్తా ఉన్నాయి. విద్యార్థులు ఎట్లా తమ విద్యను కొనసాగిస్తారు? సర్టిఫికేట్స్ తీసుకునే దాని మీద, ఫీజులు చెల్లించే దాని మీద ఫోకస్ చేయాలా, లేకపోతే ఎడ్యుకేషన్ మీద, స్టడీ మీద ఫోకస్ చేయాలనే విషయాలని ప్రభుత్వం క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ప్రతిష్టాత్మకమైన ఖమ్మం జిల్లా తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేసేది. ఇక్కడ నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఈ జిల్లాలో సైతం విద్యార్థులు రియంబర్స్మెంట్ సమస్యతో బాధపడతా ఉన్నారు. రాష్ట్రంలో పెండింగ్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, స్కాలర్షిప్స్ విడుదల చేయాలని చెప్పేసి జార్జిరెడ్డి పీడిఎస్ కావచ్చు, ఇతర విద్యార్థి సంఘాలు అందరం కూడా వివిధ రకాలుగా దఫాదఫాలుగా ఆందోళన నిర్వహించాం, అనేక పోరాట రూపాలు నిర్వహించాం. ఈ అకాడమిక్ ఇయర్ లో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో విజ్ఞప్తులు చేశాం. కానీ ఈరోజు ప్రభుత్వం ఈ అంశాన్ని పరిగణలో తీసుకోకుండా కాలయాపన చేస్తా ఉంది. ఈ సబ్జెక్ట్ ని, ఎడ్యుకేషన్ విభాగాన్ని, ఎడ్యుకేషన్ అంశాన్ని ప్రియారిటీ అంశంగా తీసుకోకుండా వాళ్ళు దీనికి ద్వితీయ ప్రాధాన్యత ఇస్తున్న కారణంగా ఈరోజు విద్యార్థులందరూ చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. విద్యార్థుల ఇబ్బందులతో పాటు మేనేజ్మెంట్స్, కళాశాల యాజమాన్యాలు కూడా ఈరోజు ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి ఉంది. దీని కారణంగా ఎడ్యుకేషన్ అనేది మళ్ళీ తిరోగమనంలోకి పోతున్న నేపథ్యం ఉంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి 7,000 కోట్లకు పైగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్స్ ని విడుదల చేయాలని చెప్పేసి జార్జిరెడ్డి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది. దానిలో భాగంగా దశల వారీగా జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. దీనికి ముగింపుగా హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించి భారీ బహిరంగ సభ కూడా నిర్వహించడానికి ప్రణాళికలు రచిస్తా ఉన్నాం. దానికోసం.